మా అందరికి ఇచ్చి ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు. మేము చేయుటకులకయ్యా మేము యోగ్యులం కాకపోయినా, అర్హులం కాకపోయినా మాకు ఇచ్చినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు నాయన. ఎవరైతే సమస్యలతో బాధపడుచున్నారో, వేదన పడుచున్నారో, దుఃఖపడుచున్నారో తండ్రి, ఎవరు ఏ సమస్యలలోనూ నాయన బాధపడుచున్నారో నాయన, హింసించబడుచున్నారో.
మరి ఎంతగానో తండ్రి, మరి గుడారాల పండుగలోనైనా వాగ్దాన భూమిలో ఈ యొక్క విన్నపములునైనా ఇచ్చిన ప్రతి వారిని నువ్వు చూచుచున్న దేవుడవు తండ్రి. మరి ఎవరైతేనైనా వ్యాపారాలునైనా అభివృద్ధి పొందాలని తండ్రి ఆశ కలిగినైనా రాయించి ఉన్న ప్రతి బిడ్డలను బట్టి జ్ఞాపకం చేసుకునైనా ప్రతి
బంగారు పాదములకు తండ్రి మా వందనములు, స్తోత్రములు, స్తోత్రాలు తండ్రి. మాకు ఇచ్చిన గుడారాల పండుగలో తండ్రి, అయ్యా వాగ్దాన భూమిలో తండ్రి రాపిచ్చిన విన్నపాలు బట్టి ప్రార్థించుచున్నాం తండ్రి. ఏ కుటుంబంలోనైనా అనారోగ్యంతోనైనా మూలుగుచున్నారో తండ్రి, నయం కాని వ్యాధులతో తండ్రి మూలుగుచున్నారో తండ్రి, ప్రతి వ్యాధిని స్వస్థపరచమని ప్రార్థించుచున్నాం.
మరి నాయన వాగ్దాన భూమిలో ఎంతో ఆశ కలిగిన ఆయన రాసి ఉన్నారు తండ్రి. మాకు రక్షణ లేదని, మరు మారు మనసు లేదని రాసి ఉన్నారు ప్రభా. కనుక నాయన వీరందరికీ నాయన లోకంలో ఎవరికైతే నాయన రక్షణ లేదో, మారు మనసు లేదో ప్రభా, నువ్వు చూచుచున్న దేవుడి గనక నాయన వారి ఆశను నాయన నెరవేర్చి.
పరిశుద్ధ గుడారాల పండుగలో తండ్రి ప్రతి ఒక్కరు నా తండ్రి ఎంతో ఆశతో, ప్రేమతో ప్రభా, వేదనతో తండ్రి నైనా రాసినటువంటి నాయన ఇక విన్నపాలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. అవునైనా మరొకసారి తండ్రి చదువుల విషయమే, జాబ్స్ ఉద్యోగాల విషయమే మేము ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలు ఎంతో వేదనతో ఆశ.
రక్షకుడవై ఉన్న యేసయ్య, మీకు వందనములు, స్తోత్రములు. మాకిచ్చిన మహాపరిశుద్ధ పండుగలలో వాగ్దాన భూమిలోనైనా ఎంతో ప్రేమతో, ఆశతో, భారముతో వ్రాయించున్న ఈ విన్నపమును నీ పాద సన్నిధిలోనైనా ప్రార్థించుటకు ఈ సమయం ఇచ్చిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మరైతే నిన్న త్రాగు.
ఏడవ సంవత్సరపు యేసు పరిశుద్ధ గుడారాల పండుగలను బట్టి వందనములు, స్తోత్రములు. ఆ పండుగలలో ప్రభు వాగ్దాన భూమిలో అనేక మంది వారి కష్టాల గురించి నైనా, కావలసిన అవసరతల గురించి నైనా వాగ్దాన భూమిలో వ్రాయించిన ఈ విన్నపాలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఎంతో ఆశతోనైనా అయ్యా సంఘమంతా కలిసి ప్రార్థిస్తారు మా యొక్క.
తండ్రి మహోన్నతుడా, మహిమగల దేవానికి స్తుతులు స్తోత్రములు దేవా.
మాకిచ్చిన యేసు పరిశుద్ధ గుడారంలో తండ్రి రాయించిన యొక్క తండ్రి వాగ్దాన భూమిలో రాయించిన యొక్క విన్నపములు పట్టించి ప్రార్థిస్తుండగా దేవా, మీరే ఆలకించి నీ యొక్క సహాయమును దయచేయము దేవా. మరైతే సంతానం కొరకే ప్రార్థిస్తుండగా మీరే మీ యొక్క సహాయము చేత తండ్రి.
నైనా ఆశతో నైనా మరి మీరు ప్రార్థించినప్పుడు మాకు ఇండ్లు కట్టబడుతున్నదని వారి ఆశతో, ప్రేమతో, సమాధానంతో వ్రాయించున్నారు అయ్యా. మరి ఇండ్లు లేని మరి నేను ఈ విన్నపములు వ్రాయించిన వారికే కాదు ప్రభా, ఇంకా సర్వ సృష్టిలో ప్రభ ఎవరికైతే నైనా నివాసము చేయుటకే నైనా గుడారము లేక తిరుగులాడు.
యేసు పరిశుద్ధ గుడారాల పండుగలో తండ్రి, అయ్యా వాగ్దాన భూమిలో తండ్రి, అయ్యా ఎంతో వేదనతోనైనా ఆశతోనైనా ప్రాయించిన విన్నపంలోనైనా మేము ప్రార్థిస్తుండగా నేను మా యొక్క ప్రతి ప్రార్థనను ఆలకించుచున్న తండ్రి నీకు స్తుతులు స్తోత్రములయ్యా. అయ్యా వివాహాల గురించి నైనా ఎవరైతే నైనా వ్రాయించినారో తండ్రి, ప్రతి ఒక్క వివాహం జరుగుటకు నీ సహాయంను దయ.
స్తోత్రములు, వందనములు నాయన. మాకిచ్చిన గుడారాల పండుగల్లో తండ్రి ప్రభా, తండ్రి ఈ కార్యక్రమంలోనైనా విన్నపాలు రాపించున్నారు తండ్రి. మరి ఆలయాలు కట్టుటకు నీ కృపా సాయం దయచేనైనా.
దేవానికి స్తోత్రం, స్తోత్రం.
ఎవరైతే ఆశపడి రాయించున్నారో తండ్రి, ప్రతి వారికి నైనా ఆలయం కట్టుటకు నీ కృపా సాయం దయచేసి నీ నామానికి మహిమకరంగా వాడుకోండి అయ్యా.
మా వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి.
సర్వోన్నతుడా,
మాకు ఇచ్చిన తండ్రి సభలలో తండ్రి విన్నపం రాపించిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఈ విన్నపం తండ్రి నెరవేరును గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరికైతే తండ్రి ఎంత మాత్రం తండ్రి అప్పులైతే ఉన్నాయో తండ్రి, ప్రతి ఒక్కరికి తండ్రి ఉన్న అప్పులను తండ్రి తీర్చివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవానికి
ఇంకా తండ్రి ఎంతమంది తండ్రి.
మరలా వచ్చే సంవత్సరం జనులు సాక్ష్యములతో రావాలి. తండోపతండాలుగా ఆ ప్లేస్ పట్టకుండా జనులు గుంపులు గుంపులుగా కార్లలో, బస్సుల్లో, ట్రైన్లలో అనేక స్థలాల్లో దినాలు ప్రభు గొప్ప కార్యం జరిగించారు. అందరు కలిసి ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రతి ఒక్క విన్నపాన్ని బట్టి
ఆశ్చర్య కార్యములు చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అద్భుత కార్యములు చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అడిగినంతకంటే అధికంగా చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. గొప్ప సాక్ష్యములు చెప్పగా మనమంతా విని వినటానికి కృప చూపిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. బలమైన కార్యములు చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఘన కార్యములు చేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రతి బంధకం నుంచి విడిపిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.